Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, అసెంబ్లీలో గవర్నర్ తమిళిసై గారి ఆమె ప్రసంగం వింటే కేసీఆర్ గారి మీద తీవ్ర స్థాయిలో విరుచుకుపడింది. సో ఖచ్చితంగా కేసీఆర్ గారి పైన దర్యాప్తు నిర్వహిస్తామని కూడా ఆమె చెప్పడం చూస్తున్నాం. సో ఈ లెక్కన మరి అటు రేవంత్ రెడ్డి గారు అండ్ తమిళిసై గారు వీళ్ళిద్దరు కూడా కలిసిపోయారన్న ఒక వాదన కూడా బయటకు బలంగా వినిపిస్తుంది సార్. మరి ఏంటి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి సార్?
యా, మామూలుగా మనం గతంలో కూడా చెప్పుకున్నాం, governor Tamilisai Soundararajan కి కేసీఆర్కి మధ్య ఎప్పటి నుంచో గొడవలు జరుగుతున్నాయి ఓపెన్గానే. ఆమె అనేక బిల్లుల్ని పెండింగ్లో పెట్టింది. ఆమె రివర్స్లో కేసీఆర్ మీద కూడా అనేక ఆరోపణలు చేసింది. మినిమం ప్రోటోకాల్ కూడా ఫాలో పాటించట్లేదు, నన్ను రిసీవ్ చేసుకోవడానికి కూడా కింది స్థాయి అధికారులను పంపిస్తున్నారు ఎక్కడికి వచ్చినా, సో నాకు ప్రోటోకాల్స్ ఏమాత్రం ఇవ్వట్లేదు, నేను పైగా అది పనిగా గుళ్ళు గోపురాలు తిరిగేదాన్ని కూడా కాదు అని ఆమె సుదీర్ఘంగా ఓపెన్గానే చెప్పారు. ఎందుకంటే ఆమె బేసిక్గా పొలిటీషియన్, చాలా హైలీ ఎడ్యుకేటెడ్ డాక్టరు, వాళ్ళ హస్బెండ్ కూడా డాక్టరు. సో వాళ్ళ వాళ్ళ నాన్న కూడా కాంగ్రెస్ వాది, ఆమె ఆమె మాత్రం బీజేపీ, చిన్నప్పటి నుంచి కూడా ఆమెకి బీజేపీ అంటే ఇష్టం. అలాగే ఆమె ఒక స్ట్రాంగ్ ఉమెన్గా మనం చెప్పుకోవచ్చు. ఆమె కేసీఆర్ని గట్టిగానే వ్యతిరేకించింది, కేసీఆర్ నిరంకుశ ధోరణి అంతకుముందు కూడా ఆమె అనేక ప్రశ్నించింది. దాని వెనక కొంత రాజకీయాలు కూడా ఉండొచ్చు, ఎందుకంటే బీజేపీ నాన్ బీజేపీ ప్రభుత్వాల్ని గవర్నర్ల ద్వారా ఎంత ఇబ్బందులు పెడుతుందో మనం తమిళనాడులో చూస్తున్నాం, కేరళలో చూస్తున్నాం, అనేక రాష్ట్రాల్లో చూస్తున్నాం. కానీ ఇక్కడ ఆ కోణమే కాకుండా కేసీఆర్ వైపు నుంచి కూడా ఆమెని డీల్ చేసే పద్ధతిలో కొంత ఇబ్బందులు ఎదురైనట్టుగా మనకు అర్థమవుతుంది. సో ఆ కాంటెక్స్ట్లో ఆమె ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత తనకి కేసీఆర్ మీద గతంలో ఏ ఆరోపణలు చేసింది, ఏం చేసిందో దాన్నంతా కూడా ఇప్పుడు ఆమె తిరగదోడే అవకాశం ఆమెకు వచ్చింది ఒక రకంగా. ఇప్పుడు for example T S P S C exam leakage సందర్భంగా కూడా ఆమె దాని మీద మాట్లాడడం, దానికి సమీక్షలు అడగడం ఇవన్నీ చేసింది. సో ఆమెకి ఏంటంటే ప్రతి ఇష్యూ మీద ఆమె మామూలు గవర్నర్లు అయితే ఇంతకుముందు ఉన్న నరసింహన్ అయితే ఆయన గుళ్ళల్లోనే కనబడేవాడు ఎక్కువ గవర్నర్ ఆఫీసుల కంటే కూడా. నేను అప్పుడు ఆయన వెనకే ఉండేవాడిని రెంట్లు. సో మా ఇంటి ఎదురుగా ఒక చిన్న గుడి ఉంటే అక్కడికి కూడా వస్తుండేవాడు ఆయన. సో అలాగా ఆయన గుళ్ళే తిరుక్కుంటూ ఉండేవాడు, ఆయన పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఈమె తెలంగాణ సమాజంలో జరిగే అనేక సమస్యలకి ఇమీడియట్గా స్పందించేది, వాటి రిపోర్ట్లు అడిగేది. చివరికి కొంతమంది ప్రవళిక లాంటి అమ్మాయిలు ఆత్మహత్య చేసుకున్నప్పుడు కూడా ఆమె ఇంటర్ఫీర్ అయ్యేది. సో నిజానికి అదొక రకం మంచిదే. కాకపోతే ఏంటంటే ఆమె గవర్నర్ అధికారాల్ని వీళ్ళ మీద ఉపయోగిస్తుందా అనేది పక్కన పెడితే, సమస్యల మీద స్పందించి దాని గురించి ఆమె రియాక్ట్ అవ్వడం అనేది ఒక రకం మంచిది జరిగింది చాలా చోట్ల. ఎందుకంటే ఒక చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ లాగా ప్రతిపక్షం మీడియా పాత్ర పోషించాలి. ప్రతిపక్షాలు కొంతవరకు చేశాయి, ఇక్కడ మీడియా అంత బలంగా చేయలేకపోయింది. కేసీఆర్ దాన్ని కంట్రోల్ చేయగలిగాడు మీడియాని, బట్ ఆ లోటుని ఈమె చేసుకుంటూ వచ్చింది. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చాక రేవంత్ రెడ్డి లక్ష్యము ఆమె లక్ష్యం ఒకటిగానే కనబడుతున్నాయి. ఆమెకు కూడా ఏంటంటే గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకల మీద నిఘా పెట్టి దాన్ని దాని మీద తొవ్వి తీసి దాని మీద దర్యాప్తులు జరిపించాలనేది ఆమెకి ఉంది. రేవంత్ రెడ్డికి కూడా అదే ఉంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి కూడా ఆమెన్న కొంత లీగల్గా ఏదో ఆమె తన అధికారాల పరిధిలో ఆమె ట్రై చేసింది. రేవంత్ రెడ్డి అట్ట కాకుండా గ్రౌండ్ లెవెల్లో ప్రజల తరపున నిరంతరం ఫైట్ చేసుకుంటూ అరెస్టులు అయ్యి కేసులు పెట్టించుకొని దాదాపు నూట పంతొమ్మిది కేసులు సెకండ్ టర్మ్లోనే ఉన్నాయి ఆయన మీద. ఇంకా ఫస్ట్ టర్మ్ అన్నీ కలిపితే ఒక మూడు వందల కేసులు ఉంటాయి. సో ఆ స్థాయిలో ఆయన పనిచేశాడు కాబట్టి ఇప్పుడు ఆయన సహజంగానే గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకల మీద దర్యాప్తుకు ఆదేశించడం అనేది వెరీ కామన్. సో ఈ కాంటెక్స్ట్లో నిన్న అసెంబ్లీలో జరిగిన ఉభయ సభల సమావేశంలో గవర్నర్ ఉపన్యాసం ఆమె ఇచ్చింది. మామూలుగా గవర్నర్ ఉపన్యాసాన్ని ప్రభుత్వాలే తయారు చేస్తాయి, బట్ కొంత ఆమె కూడా ఇన్వాల్వ్ అయినట్టుగా కనబడుతుంది ఆమె మాట్లాడిన పద్ధతిలో. ఇది యాక్చువల్గా ఇంట్రెస్టింగ్ ఏంటంటే కాళోజీ రాసిన ఒక కవితతో ఆమె ప్రారంభించింది. మూడు కోట్ల మేటి ప్రజల గొంతొక్కటి కోరికొక్కటి, తెలంగాణ వెలస నిలచి ఫలించాలి భారతాన అనే కవితతో ఆమె స్టార్ట్ చేసింది. ఎండేమో దాశరథి, ఇది యాక్చువల్గా వెరీ పాపులర్ సాంగ్ కూడా, తర్వాత పాట కూడా అయింది ఇది. మన సాయి చంద్ కూడా దీన్ని బాగా పాడేవాడు, ఆ మధ్య చనిపోయిన సాయి చంద్. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో అనేది ఈ పాట అన్నమాట, దాశరథి. దీంతో ఆమె ఎండ్ చేసింది. అంటే ఒక రకంగా ఏంటంటే తెలంగాణ ఉండే ఒక ప్రత్యేకమైన సంస్కృతి, భాష, కవిత్వము, ఈ కల్చరు, దీన్ని ఆమె తన స్పీచ్లో తీసుకొచ్చినట్టుగా మనం చెప్తున్నాం. ఎందుకంటే తెలంగాణ గర్వించదగిన గొప్ప కవుల్లో కాళోజీ గారు, దాశరథి ఇద్దరు ఉంటారు. సో వీళ్ళిద్దరి వాక్యాలతో ప్రారంభం ముగింపు ఆమె చేసింది. అయితే ఈ క్రమంలో ఆమె ప్రధానంగా కొన్ని విషయాలను తీసుకొచ్చింది. అదేంటంటే ఇనుప కంచెలు తొలగిపోయాయి, నిర్బంధం, అడ్డుగోడలు, అద్దాల మేడలు పటాపంచలు అయిపోయి ఇలాంటి భాష మాట్లాడింది. అంటే గత ప్రభుత్వంలో నిర్బంధాలు ఉన్నాయి, అడ్డుగోడలు ఉన్నాయి, అవకతవకలు జరిగాయి, ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చింది. అట్లాగే ఆర్థిక క్రమశిక్షణ లోపించి అప్పులు పాలు చేశారు రాష్ట్రాన్ని. అట్లాగే వ్యక్తి ఆరాధన అనేది మంచిది కాదు. అంటే కేసీఆర్ని ఒక ఆయన్ని తెలంగాణ జాతిపితలాగా ప్రొజెక్ట్ చేయడం, ఆయన ద్వారానే తెలంగాణ వచ్చినట్టుగా ప్రొజెక్ట్ చేయడం అని ఇట్లాంటివి జరిగాయి, అది మంచిది కాదనేది ఆమె చెప్పింది. అట్లాగే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వితిన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో రెండు హామీల్ని అమల్లోకి తీసుకొచ్చాము. ఇంకా మిగతా హామీల్ని విత్ ఇన్ హండ్రెడ్ డేస్లో వరుసగా తీసుకొని వస్తాము, ఎందుకంటే వాటి మీద స్టడీ చేయాల్సి ఉంది. అట్లాగే కొన్ని మార్పులు కూడా జర చేయబోతున్నట్టు, ఫర్ ఎగ్జాంపుల్ ధరణి మనం తెలుసు, ధరణి అని ఒక ప్రోగ్రాం తీసుకొచ్చి ఆన్లైన్లో ల్యాండ్ సంబంధించిన రిజిస్ట్రేషన్లు, వాటికి సంబంధించిన రెగ్యులరైజేషన్స్ అవన్నీ కూడా చేసింది. దాని మీద పెద్ద విమర్శలు వచ్చాయి. రేవంత్ రెడ్డి పోరాటిన వాటిల్లో అదొక పెద్ద అంశం. ఎందుకంటే ఇది భూస్వాములు ఆక్యుపై చేసుకున్న ల్యాండ్స్ని వాళ్ళకి ల్యాండ్ సీలింగ్ కంటే ఎక్కువ ఉన్న ల్యాండ్స్ని వాళ్ళు రెగ్యులరైజ్ చేసి లీగలైజ్ చేసుకోవడానికే ఈ ధరణిని తీసుకొచ్చారనేది ఆయన ప్రధానమైన ఆరోపణ. సో దాన్ని ఇప్పుడు మార్చి దాన్ని కంప్లీట్గా సంస్కరించి భూమాత పేరుతో కొత్త ప్రోగ్రాం తీసుకువస్తున్నాం అనేది కూడా గవర్నర్ గారి స్పీచ్లో ఉంది. దాంతోపాటు కాళేశ్వరం మీద, కాళేశ్వరం అనేది క్లియర్గా చెప్పిందామె. కాళేశ్వరంలో అనేక అవకతవకలు జరిగి దాని మీద దర్యాప్తు చేపడతామనేది ప్రకటించారు. అంటే ఇప్పటి వరకు ఏంటంటే మనకి చెప్తున్నారు, మనం కూడా చెప్పుకున్నాము, రేవంత్ రెడ్డి నేను ప్రతీకారం కక్ష తీర్చుకోను గత నాయకుల మీద అని చెప్తున్నాడు. కానీ ఖచ్చితంగా ఆయన ఆ ప ఆ వైపుగా ప్రయాణిస్తున్నట్టు క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే మనకి ఆర్మూరు మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి మీద ఆల్రెడీ నోటీసులు ఇచ్చారు. ఆయనకి నలభై కోట్లు కార్ప ఫైనాన్స్ కార్పొరేషన్ బాకీలు ఉన్నాయి, ఆర్టీసీకి ఏడున్నర కోట్లు ఉన్నాయి, విద్యుత్ బకాయిలు ఉన్నాయి. అలాగే దాదాపు ఒక యాభై యాభై ఐదు కోట్ల గవర్నమెంట్ డబ్బుల్ని ఆయన మిస్యూజ్ చేశాడు అనే దాని మీద ఆయనకు నోటీసు ఇచ్చాడు. జీవన్ తర్వాత ఈయన మల్లారెడ్డి మీద కేసులు పెట్టారు. తర్వాత శ్రీ మాజీ మంత్రి శ్రీనివాసరెడ్డి, మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి వీళ్ళ మీద అంతా కూడా కేసులు పెడుతున్నారు. సో ఇలాగా క్లియర్గా ఏంటంటే మెల్లమెల్లగా గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి, దానికి బాధ్యులైన మాజీ మంత్రులు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, ప్రజెంట్ ఎమ్మెల్యేలు కావచ్చు, ఏమన్నా బీఆర్ఎస్ నాయకుల మీద కేసులు పెట్టడం, ఆ వాటిని తొవి తీయడం అనేది కనిపిస్తుంది. అంటే అది ఒక అందుకు అవసరం కూడా. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ మీద కేసులు పెట్టి అరెస్ట్ చేయడం అనేది కాకుండా గత ప్రభుత్వంలో ఎటువంటి అవకతవకలు జరిగాయి, ఏ శాఖలో పరిస్థితి ఏంటి, ఆర్థికంగా పరిస్థితి ఏంటని తెలుసుకోవాల్సిన అవసరం రెండు రకాలుగా రేవంత్ రెడ్డికి ఉంది. ఒకటి, వీళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చాలంటే ఒక్కో శాఖలో పరిస్థితి ఏంటి, అంతకుముందు వాళ్ళకి తెలియదు అంటే కొంతవరకు తెలుసు, కానీ ఇన్డెప్త్ స్పెసిఫిక్ డేటా వాళ్ళకి ఇవ్వలేదు వీళ్ళు. సో అందువల్ల ఇప్పుడు ఆ డేటా పెట్టుకొని స్పెసిఫిక్ రివ్యూస్ తీసుకొని ఒక్కో డిపార్ట్మెంట్లో ఎన్ని అప్పులు చేశారు, ఎందుకు చేశారు, కావాలనే చేశారా, అవసరం లేకుండా కూడా, ఫర్ ఎగ్జాంపుల్ విద్యుత్ అవసరం లేకుండా కొనుగోలు చేశారనేది రేవంత్ రెడ్డి కామెంట్ చేశాడు. అందుకనే దాంట్లో ఎనభై ఒక్క వేల కోట్ల పైన అప్పులు ఉన్నాయని దానికేదో వాళ్ళు సమాధానం ఇచ్చారు. ఏదేమైనా ఒక రకంగా పొలిటికల్గా ఆయనకు అది అవసరం ఉంది. రెండవది, ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి కాబట్టి ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో ఎటువంటి అవకతవకలకు పాల్పడింది అవన్నీ కూడా వాళ్ళు చెప్పాల్సిన ఒక పరిస్థితిలోకి నెట్టబడ్డారన్నమాట. సో అది చెప్తేనే రేపు ఎలక్షన్లలో బీఆర్ఎస్కి యాంటీగా ప్రజల్ని తయారు చేయడం అనేది జరుగుతుంది. సో ఆ ఆ రకమైన అంటే ఒక పొలిటికల్ ప్రయోజనం ఉంది, ఒక అడ్మినిస్ట్రేటివ్ ప్రయోజనం, రెండు రేవంత్ రెడ్డికి ఉన్నాయి. అందువల్ల రేవంత్ రెడ్డి ఏంటంటే గత ప్రభుత్వంలో టీఏ బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన అనేక పథకాలు కావచ్చు, అనేక స్కీములు కావచ్చు, వాటికి సంబంధించి ఇన్డెప్త్ సమీక్ష చేస్తే దాని మీద వైట్ పేపర్, శ్వేతపత్రం అంటారు, శ్వేతపత్రాన్ని తయారు చేస్తున్నారు. ఇది త్వరలోనే కంప్లీట్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద శ్వేతపత్రాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తారని మనం అనుకోవచ్చు.
Okay, thank you sir.